Q nine న్యూస్కు స్వాగతం. శనివారం రోజు యూనివర్సల్ మెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో the park hotel హైదరాబాద్లో జరిగిన Education Leader Summit and Awards సమ్మేళనంలో Sri Bhashitha పాఠశాల correspondent శ్రీ పోలపల్లి sunder గారికి Educational Icon of the Year Award two thousand twenty four ఇవ్వడం జరిగింది. Sri Bhashitha పాఠశాల correspondent శ్రీ పోలపల్లి sunder గారు విద్యార్థులకు పరిశోధనాత్మకమైన విద్యను అందించి విద్యార్థుల జీవన మనుగడకు ఎంతో కృషి చేస్తున్నారని, విద్యలో నూతనమైన మార్పులను తీసుకొస్తూ సమాజానికి అవసరమయ్యే పౌరులను తయారు చేయడానికి తన వంతు కృషి చేస్తున్నారన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు పది సంవత్సరాల తర్వాత తన జీవిత లక్ష్యం ఏమిటో ఇప్పుడే నిర్ణయించుకుని ఆ కల సాకారం అయ్యేంత వరకు ప్రయత్నం చేయాలని విద్యార్థులను ఎప్పుడు కూడా ఉత్తేజభరితుల్ని చేస్తుంటారు. ఈ అవార్డు ప్రదానోత్సవంలో ముఖ్య అతిథులుగా doctor Shekhar Jain, C E O and co founder Omotech, Sandeep Gulati, founder, Universal Mentor Association వారి చేతుల మీదుగా అవార్డు ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్మా స్టేట్ ప్రెసిడెంట్ శ్రీ సాదుల మధుసూదన్ గారు మరియు స్టేట్ సెక్రటరీ రాఘవేంద్ర రెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.